బాణాసురుడి గురించి మనం ఇంతకు ముందు వీడియోలో చెప్పుకున్నాం కదా. ఆ బాణాసురుడికి ఒక కుమార్తె ఉంది. ఆమె పేరు ఉషా కన్య. అతని దగ్గర పనిచేసే మంత్రికి ఒక కూతురు ఉంది, చిత్రరేఖ. ఈమెకి కొన్ని మాయలు తెలుసు. సరే, ఈ ఉషాకన్య బాణాసురుడి కూతురు నిద్దట్లో కలలో శ్రీకృష్ణుడి మనవడైనటువంటి అనిరుద్ధుణ్ణి కలగంటుంది, భర్తగా ఉన్నట్లుగా కలగంటుంది. కలలోంచి నిద్ర లేచినా కూడా ఆ కలలోంచి బయటికి రాలేక అతన్నే భర్తగా ఊహించుకుంటూ బాధపడుతూ ఉంటే, ఈ చిత్రరేఖ ఉందని చెప్పుకున్నాం కదా మంత్రి కూతురు, ఆమె వచ్చి ఓదార్చి రకరకాల రాజుల బొమ్మలు గీసి ఇతడా నీ కల్లోకి వచ్చింది అని అడిగి ఆఖరికి అనిరుద్ధుడి బొమ్మ ద్వారా ఇతడు శ్రీకృష్ణుడి మనవడు అని చెప్పి తనకున్నటువంటి మాయా విద్య ద్వారా ఉషాకన్యకి చెప్తుంది. అంతేకాకుండా ఉషాకన్యకి ధైర్యం చెప్పి నేను తీసుకొస్తాను అని హామీ ఇచ్చి తన మాయని ప్రదర్శించి ద్వారకా నగరానికి వెళ్ళి రాత్రిపూట నిద్రపోతున్న అనిరుద్ధుణ్ణి నిద్రలో ఉండగానే తీసుకొచ్చి ఉషాకన్య ఇంట్లో పెడుతుంది. సరే, నిద్ర లేచిన తర్వాత ఉషాకన్యను చూసి అనిరుద్ధుడు కూడా ఇష్టపడతాడు. చాలా కాలం ఆమె భవనంలోనే అంతఃపురంలోనే ఉంటాడు. తత్ఫలితంగా ఉషాకన్య గర్భవతి కూడా అవుతుంది. ఆ తర్వాత గొడవ జరుగుతుంది. ఈ అనిరుద్ధుణ్ణి బాణాసురుడు చెరసాల్లో బంధిస్తాడు. శ్రీకృష్ణుడు వచ్చి యుద్ధం చేసి, మరి బాణాసురుడికి కాపలాగా పరమేశ్వరుడు ఉన్నాడు కదా, పరమేశ్వరుడితో కూడా యుద్ధం చేసి అనిరుద్ధుణ్ణి తీసుకువెళ్తాడు. కొడుకుని, మనవణ్ణి, కోడల్ని కూడా చక్కగా తీసుకువెళ్తాడు శ్రీకృష్ణుడు.